Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ ఫర్నిష్డ్ తోటి కబోర్డ్స్ వుడ్ వర్క్ తోటి కంప్లీట్గా సేల్కు వచ్చిందండి మనకు వెస్ట్ ఫేసింగ్లో. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎండ్ వరకు చూడండి, వీడియోకు మాత్రం లైక్ ఇవ్వండి. ఇది ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చింది. ఫుల్ కబోర్డ్ వుడ్ వర్క్, ఈ వాటర్ ప్రూఫ్ అండి, ఇది చెదలెక్కదు అన్నట్టు. చాలా బాగుంది విల్లా. ఇది మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కోంపల్లి గుండ్లపోచంపల్లిలో సేల్కి వచ్చిందండి. కోంపల్లి నుంచి గుండ్లపోచంపల్లి వెళ్ళే రోడ్లో అక్కడ సేల్కి వచ్చింది మనకు. గుండ్లపోచంపల్లి కిందకు వస్తుంది ఇది. ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో సేల్కి వచ్చింది. ఫుల్ ఇంటీరియర్ వర్క్ అండి. ఇది ఏజ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి. చాలా బాగుంది. ఓనర్స్ వాళ్ళు అర్జెంట్ సేల్కి పెట్టారు. ఇది బాత్రూమ్ ఇచ్చారండి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక వన్ బిహెచ్కే. ఇది టోటల్ జీ ప్లస్ టూ అండి. ఇది మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్నాము. ఇక్కడ టూ నుంచి బాత్రూమ్కి వెళ్ళొచ్చు. టూ డోర్స్ ఉన్నాయి అన్నట్టు. హాల్ నుంచి ఉంది. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు సపరేటు. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఫోర్ బిహెచ్కే అండి. ఇది ఇది మనకు ఫోర్ బిహెచ్కేలో సేల్కి వచ్చింది. చూపిస్తాను చూడండి, చాలా బాగుందండి. ఇదంతా కిచెను వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. ఇక్కడ వాష్ ఏరియా చూడండి, చాలా బాగుంది. సెట్ బ్యాక్ వదిలి కట్టారండి విల్లా. సెట్ బ్యాక్ వదిలేసి కట్టారు. వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. ఇది మనం అంతా గ్రౌండ్ ఫ్లోర్లో చూసాము కదా. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తాము చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో మనకు టూ బిహెచ్కే ఉంటుంది. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంది. లెఫ్ట్ ఒక బెడ్రూమ్, రైట్ ఒక బెడ్రూమ్ అండి. మీకు లెఫ్ట్ ఫస్ట్ చూపిస్తా చూడండి. ఇక్కడ ఇది బెడ్రూమ్ అండి. ఇందులో ఏసీస్, ఫ్యాన్స్, గ్రీజర్స్ ఉన్నాయండి. వీటన్నిటితోటి price two C point two C R twenty lakhs negotiable ఉంటుంది స్లైట్లీగా. ఇది టోటల్గా లెవెన్ ఏకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ కమ్యూనిటీలో మొత్తం ఫిఫ్టీ విల్లాస్ ఉంటాయండి. ఇందులో ఎమ్యూనిటీస్ వచ్చేసి సెంట్రల్ పార్క్ ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్ట్ ఉందండి, కమ్యూనిటీ హాల్, ఇండోర్ గేమ్ ఉందండి. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ ఇదంతా బాల్కనీ. మనకి ఇండోర్ గేమ్స్ మొత్తం కనిపిస్తే చూడండి, చూపిస్తాను చూడండి.
ఇది మనకు హాలు, ఇక్కడ కూడా హాల్ ఇచ్చారు. మీకు ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను. మీకు ఇప్పటికీ రెండు బెడ్రూమ్లు చూపించాను కదా, ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇందులో మొత్తం వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. ఇది కాంప్యూటర్ మంచి ఓరియంటెడ్ ఫ్యాన్స్ అండి. మొత్తం రిమోట్ కంట్రోల్ తోటి ఉన్నాయి ఫ్యాన్స్. ఇవి చాలా బాగున్నాయండి. రెండు ఏసీలు ఇస్తారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి ఉంది ఏసీ, సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి ఉందండి. ఇక్కడ మనకు బెడ్రూమ్స్ టైప్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అల్మారి టైప్ ఇచ్చారు, డ్రెస్సింగ్ రూమ్స్ లాగా. చాలా బాగుంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయింది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మనకు సేల్కి వచ్చిందండి. గుండ్లంపోచంపల్లి కమ్యూనిటీలో సేల్కి వచ్చింది మనకు. Gated community, full gated community, full furniture తోటి ఉంటుంది. మనకు ఇంకొకటి జీ ప్లస్ టూలో వెళ్తున్నాను. ఇక్కడ మనకు ఎంట్రన్స్లోనే ఉంది. ఇది మనకు రెండు రూమ్ బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చు. పెద్ద బెడ్రూమ్, స్లైడ్ డోర్ ఉందండి ఇది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు టెర్రస్ ఉంది, రైట్ సైడ్ ఉందండి. చూపిస్తా చూడండి. ఇది బాత్రూమ్ వచ్చిందండి. ఇది బాత్రూము, దీనికి స్లైడ్ డోర్ ఇచ్చారు. ఇక్కడ మనకు మొత్తం ఓపెన్ టెర్రస్ అండి. ఇక్కడ నుంచి మనకు ఇండోర్ గేమ్స్ ప్లే అది కనిపిస్తే చూపిస్తా చూడండి. ఇక్కడ మొత్తం ఓపెన్ టెర్రస్ అండి, టూ సైడ్ ఇచ్చారు. చాలా బాగుంది. దీని ప్రైస్ మాత్రం two C R twenty lakhs negotiable. West ఫేసింగ్లో సేల్కి వచ్చింది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. అదంతా కనిపిస్తుంది కదా, ఆ గేమ్స్ ఆడుకునేదండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేశారండి ఇది. Four B H K villa. మీకు ఇటు సైడ్ కూడా మనకు ఇదంతా స్లైడ్ డోర్ కనిపిస్తుంది కదా. ఇది బెడ్రూమ్, ఓపెన్ బెడ్రూమ్ అండి. ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మనకు ఇక్కడ ఒక టెర్రస్ ఇచ్చారు. ఇక్కడ మనకు బట్టలు తుక్కున్నా కూడా మనం ఆరేసుకుంటానికి కూడా కట్టించ చేశారు. వాటర్ పడదు. చాలా బాగుంది. వాష్ ఏరియా కూడా ఉంది ఇక్కడ. చాలా బాగుంది టెర్రస్. చాలా ఎక్సలెంట్గా ఉంది విల్లా. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. Two C R twenty lakhs negotiable. Thank you for.